మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి క్షేమం దయచేసి మరొక దినాన్ని పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమములు పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించును గాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని చదువుకుందాం. దానియేలు గ్రంథము పదే అధ్యాయము పంతొమ్మిది వచనం. నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమగును గాక, ధైర్యం తెచ్చుకొనుము. దేవునికి స్తోత్రము కలుగును గాక. దానియేలుతో సర్వోన్నతమైన దేవుడే ఆయన ఒక వాగ్దానపూర్వకంగా మాట్లాడుతున్నాడు. నీకు శుభమగును గాక, ధైర్యం తెచ్చుకోము, భయపడొద్దు, నీవు నాకు బహుప్రియమైన వాడు అంటున్నాడు. ఈ సందర్భాన్ని మనం గమనించిన ప్రియ ప్రియదేవుడి బిడ్డ, కోరేష్ కాలంలో బహు యుద్ధం జరుగుద్దని గ్రహించి దానియేలు మూడు వారాలు ఉపవాసం ఉండి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు అలా దేవుని యొక్క సన్నిధిలో తగ్గింపు చేతులు కలిగి తను ప్రభు సన్నిధిలో సమస్తాన్ని మానేసి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన ఆలకించే దేవుడు దానియేలుతో అంటున్నాడు, నువ్వెంతో తగ్గింపు జీవితం కలిగి ఎంతో లోబడి ఇదిగో నా సన్నిధిలో నిలిచినవు కనుక ఇదిగో నీవు బహుప్రియుడు నాకు, భయపడొద్దు భయపడొద్దు, నీకు శుభమవుతుంది, ధైర్యం తెచ్చుకోమంటున్నాడు. ఉదయకాల సమయంలో ప్రియ దేవుడి బిడ్డ, నీ జీవితంలో కూడా ఏ విషయంలో భయపడుతున్నావు, ఏ విషయంలో కంగారు పడుతున్నావు, ఏ సమస్య నీ జీవితంలో అవి పోరాటాలు యుద్ధంలాగా ఉన్నాయో, శత్రువులు నీ జీవితంలో కలుగుతున్న సమస్యలు బట్టి భయపడుతున్నావా? సర్వోన్నతమైన దేవుడు అంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం నీతో ప్రభు అంటున్నాడు, నువ్వు బహుప్రియుడు అంటున్నాడు ఆయన. నేను ఇష్టపడుతున్నాను నా ప్రభు, నీకు ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావో ప్రభు అంటున్నాడు, దాంట్లో జయం అనుగ్రహించబోతున్నాడు దేవుడు. నీకు శుభమగబోతుంది. నువ్వు ధైర్యం తెచ్చుకొని ప్రభు సన్నిధిలో నిలబడు. దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప కార్యం జరుగును గాక. ఏ శత్రువు నిన్ను వెంటాడుతున్నాడో, ఏ శత్రు భయం ఉందో, ఏ యుద్ధ పోరాటాలు నీ జీవితంలో నీ కుటుంబంలో కలుగుతున్నాయో అవన్నీ లయమైపోను గాక. అద్భుతం జరుగును గాక, ఆశ్చర్యకరం జరుగును గాక. ప్రియ దేవుడి బిడ్డ, నా ప్రభు మీద ఆధారపడు. నీ వెంటాడుతున్న ప్రతి యుద్ధాలు, నీ పోరాటాలు, నీ అపజయాలన్నీ నా దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఆయన జయముగా మార్చును గాక.
అదేవిధంగా మనం చూసినప్పుడు యెహోషువతో కూడా అంటాడు, నువ్వు ధైర్యంగా ఉండు, నిర్భయం నిర్భయం కలిగి నువ్వు ఉండు, నేను నీకు తోడై ఉన్నాను. కనుక యెహోషువ కూడా మరి ఇశ్రాయేలు ప్రజలు కనాను ప్రాంతం ఎలా నడిపించాలని ఒక భయము, ఆ ప్రజలు మరి అతను లెక్క చేస్తారు లేరనే ఒక భయం తను వెంటాడుతున్నప్పుడు మోషేకు తోడంట్లుగా నీకు తోడై ఉండి నడిపిస్తానని చెప్పి చూడండి, యెహోషువకు దేవుడు తోడై ఉండి యెహోషువ ద్వారా అనేక అద్భుత ఆశ్చర్యకార్యాలు ప్రభు జరిగించి ఆ ప్రజలందరూ యెహోషువకు లోబడి యెహోషువకు భయపడేట్టు చేశాడు. ప్రియదేవుడి బిడ్డ, నీ జీవితంలో కూడా ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావు, ఏ విషయంలో నువ్వు కృంగిపోతున్నావు, ఏ విషయంలో నీ జీవితము మరి యొక్క ఈ యొక్క జీవితాన్ని ముందుకెళ్ళ నడిపించిన పరిస్థితులు ఉన్నవా? ముందున్న ఎగ్జామ్ను బట్టి, ముందున్న పరిస్థితులు బట్టి ఒకవేళ భయపడుతున్నావా ఈ ఎగ్జామ్ ఎలా రాయాలని, ప్రభు నీకు ధైర్యం ఇచ్చి దేవుడు నీకు మంచి జ్ఞానాన్ని ఇచ్చి రాబోయే రోజుల ఎగ్జామ్లో ఒక మంచి జ్ఞానాన్ని అనుగ్రహించి దేవుడు గొప్ప జయాన్ని ప్రభు అనుగ్రహించబోతున్నాడు. కనుక కొంచెం నువ్వు ప్రభుకు అప్పగించుకో, ప్రభు దగ్గర ప్రార్థన చేయి, ప్రభు ఆయన జ్ఞానాన్ని దయచేసి నువ్వు రాస్తున్న ఎగ్జామ్లో గొప్ప జయాన్ని అనుగ్రహించబోతున్నాడు. ముందున్న ఎగ్జామ్ని బట్టు, ముందు నేను వెంటాడుతున్న సమస్యలు బట్టు, ముందున్న పరిస్థితులు బట్టు నువ్వు భయపడుతున్నావేమో, ప్రభు అంటున్నాడు నీకు శుభమవబోతుంది. నీ జీవితంలో ఒక దేవుడు ధైర్యం తెచ్చుకో, గొప్ప కార్యం జరిగించబోతున్నాడు. ఎగ్జామ్ సమీపిస్తున్నాయని ఒకవేళ భయం, ఆందోళన, కలవరాలు నీ జీవితంలో కలుగుతుంటే, దేన్ని బట్టి ఒకవేళ నువ్వు భయపడుతున్నావో, ఏది సమీపం వస్తుంది అని నువ్వు ఒకవేళ భయపడుతుండే వచ్చాము, దేవుడు నిన్ను అద్దరి వరకు నడిపించి నీ జీవితంలో శుభం కలిగించగల సర్వోన్నతమైన దేవుడు. చూడండి ప్రియదేవుడి బిడ్డ, మనం గమనించినప్పుడు ఏలియా కూడా యెజెబెలు యొక్క మాటకు భయపడి మరణాపేక్ష కలిగిన వాడవై చూడండి ఒక భయంకరమైన వేదనతో పరిస్థితులు ఉన్నప్పుడు దేవదూత అతని దగ్గరికి వెళ్ళి ధైర్యపరిచి అంటుంది, ఇదిగో భయపడొద్దు, ధైర్యం తెచ్చుకో, ముందు శక్తికి మించిన ప్రయాణం ఉందని తనకు ధైర్యపరిచి ఆహారం ఇచ్చి ముందుకు నడిపించిన సర్వోన్నత ప్రభు యేసుక్రీస్తు. నువ్వు ఎంతటి వాడివైనా, ఎంత వ్యక్తివైనా కొన్ని కొన్నిసార్లు నీ జీవితంలో భయం కలుగుతుంది, అధైర్యం వస్తుంది. ప్రభు యొక్క వాక్యాన్ని బట్టి ఆయన వాగ్దానం నమ్మి నువ్వు విశ్వసించగలిగితే, ఆయన మీద నువ్వు ఆధారపడగలిగితే సర్వోన్నతమైన దేవుడు ఇదిగో నిన్ను మనుషులను భయపడుతున్న భయపెడుతున్నారా, శత్రువులను భయపెడుతున్నారా, రకరకాలుగా నీ మీదకి వస్తున్నారా, రకరకాలుగా నిన్ను వేధిస్తున్నారా, హింసిస్తున్నారా, బాధ పెడుతున్నారా, నీ మీద సవాలు విసురుతున్నారా?
కానీ భయపడొద్దు, నువ్వు దేవుని సన్నిధికి అప్పగించుకో, ప్రభువుకు అప్పగించుకో. చూడండి, ఏలియా ప్రభు తోడై ఉండి ధైర్యపరిచి ముందుకు శక్తి మించి ప్రయాణ ప్రవణం అనుగ్రహించి ఒక మహిమగా మార్చిన సర్వోన్నతమైన దేవుడు. శత్రువుని తరుముతున్నా, శత్రువుని మీద రకరకాల సవాలు విసురుతున్నా, శత్రు యొక్క మాటలకు నువ్వు భయపడకుండా నువ్వు ప్రభువునందు విశ్వాసం ఉంచగలిగితే నా దేవుడు నీకు ముందు శక్తి మించిన ప్రయాణం ఉండి నీ జీవితంలో ఏ శత్రువులైతే, ఏ ప్రజలైతే రకరకాల మాటలు మాట్లాడారో, ఏ ప్రజలైతే నీ మీద దూషించారో, ఏ ప్రజలైతే నీ నిన్ను రకరకాలుగా నిందించి అవమానించారో వారి ఎదుట నా దేవుడు నిన్ను ఘనతగా మార్చబోతున్నారు. వారి ఎదుట నా దేవుడు మహిమగా మార్చబోతున్నాడు. ఉదయకాల సమయంలో ప్రభు అంటున్నాడు, శుభమగబోతుంది నీకు. ఇక ఏ కార్యము నువ్వు కార్యం తలంచడం దూరం జరగటం లేదు, ఏ శుభకార్యాలు నీ కుటుంబంలో జరగటం లేదు. మరి ఒకవేళ నువ్వు చేస్తున్న ఒక ఇంటి పనులు ప్రారంభించే పూర్తి కాలేదేమో, పూర్తి చేయబోతుంది, శుభం జరగబోతుంది. ఎన్నో ఆటంకాలు ఉన్నాయేమో, ఆటంకాలను తొలగించబోతున్నావు. కుటుంబంలో వివాహాలు జరిగించాలనుకుంటున్నావా, ఆటంకాలు ఉన్నాయా? ప్రభు ఇదిగో ఈ వాక్యం నన్ను విశ్వసించగలిగితే నీ కుటుంబంలో శుభం జరగబోతుంది. ఇంకా ఏ కార్యాలు నీ కుటుంబంలో జరగాలను ఇదిగో ప్రభు నమ్ము, విశ్వసించు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం ఉంటుండగా నీ జీవితంలో నా దేవుడు నీ కుటుంబంలో శుభం కలగబోతుంది. ధైర్యం తెచ్చుకో, భయపడొద్దు. ఎందుకంటే నా ప్రభు యేసుక్రీస్తు ఆయన ఎటువంటి అద్భుతమైన చేయగల దేవుడు, ఎటువంటి ఆశ్చర్యకారం జరిగించగల దేవుడు. నీ పక్షాన్ని నుండి ప్రభు కృప దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి ఆశ్చర్యకరుడా, స్తోత్రాలు స్వామి. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలయ్యా. మీకు శుభమవును గాక. ధైర్యం తెచ్చుకోమంటున్న ప్రభువానికి స్తోత్రాలు స్వామి. తండ్రి, ఎవరు అధైర్యంతో ఉన్నారు ప్రభు, ఎవరు కృంగిపోతున్నారు, ఎవరు భయపడుతున్నారు తండ్రి యేసయ్య, వారి జీవితంలో మీరు శుభం జరిగించబోతున్న స్తోత్రం అయ్యా. వారి జీవితంలో అద్భుతం జరిగించబోతున్న స్తోత్రం. ప్రతి కన్నీటి నాట్యంగా మార్చి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.